మరి తెర వెనుక మా మనసులో ఉండి మా మనసులో ఉండి మా కళ్ళ ముందు లేనటువంటి మా పాటల రహదారి, పాటల పెద్దన్న అయినటువంటి స్వర్గీయ గద్దరన్న గారు, వారి ఆత్మ ఏ లోకంలో ఉన్న శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మాకు గద్దరన్న అంటే చాలా ఇష్టం. మరి గద్దరన్న పాటలతోనే మునుముందుకు రావాలని నాకు కూడా ఉంటుంది. అందులో నుంచే ఈ యొక్క చిన్న పాట, అన్న పాడుకున్నటువంటి పాట.
మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నామమ్మో మాయమ్మాలార, పాదాలకి వందనాలమ్మో మా తల్లులార, నమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా. ఆ నీ గోసి బల బల నీ గోసి నీ గొంగడి నీ గజ్జలు కట్టుకోని, నీ గజ్జలు కట్టుకోని మేము గల్లు గల్లు పాడ వస్తున్నా మాయమ్మాలార, పల్లె పల్లె పాడ వస్తున్నా మా తల్లులార, గల్లు గల్లు పాడ వస్తున్నా మాయమ్మాలార, పల్లె పల్లె పాడ వస్తున్నా మా తమ్ములార, పాటనై వస్తున్నామమ్మో మాయమ్మాలార, పాదాలకి వందనాలమ్మో మా తల్లులార, పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార, పాదాలకి వందనాలమ్మో మా తమ్ములార, మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, మమ్ము గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా.
గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెల
ఎర్రబడ్డవు పిరితెత్తి ఊదు మందిరాగం చేసి,
ఊదు మంది రాగం చేసి
వెన్ను పొంట పోయిన తూట, ఆహా వెన్ను పొంట పోయిన తూట మీటు మంది కిన్నరనేమో, మీటు
మీటు మంది కిన్నెరనేమో.
వెన్నాయం కల ఉన్న తోటమ్మా మాయమ్మాలార అన్న పద పాడుదమమ్మో మా తమ్ములార, వెన్నాయం కల ఉన్న తోటమ్మో మాయమ్మాలార అన్న పద పాడుదమమ్మో మా తమ్ములార, పాటనై వస్తున్నామమ్మో మా తమ్ములార, పాదాలకి వందనాలమ్మో మా చెల్లెలార, పాటనై వస్తున్నామమ్మో మాయమ్మాలార, పాదాలకి వందనాలమ్మో మా తల్లులార, పాదాలకి వందనాలమ్మో మా తల్లులార, పాదాలకి వందనాలమ్మో మాయమ్మాలారా.